ఈ ఓబిలి గ్రామంలో నివసించే మనిషిని నేను.
चलो दूर से।
ఈ ఇసుక వల్ల, ఈ బండ్లు పోవడం వల్ల, ఈ దుమ్ము గాలి వల్ల మాకు అనారోగ్యం పాలైపోతుంది. మా చిన్న పిల్లకాయలు రోడ్ల మీద ఉంటారు, వాళ్ళకి కానీ దుమ్ము ధూళి వల్ల దగ్గు, జలుబు, జ్వరాలు ఇవన్నీ వచ్చేస్తూ ఉన్నాయి.
హాస్పిటల్ పాలకి
ఏమన్నా అడిగితే ఇక్కడ సమాధానం చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఈ ఇసుక మాఫియా ఎక్కువ అయిపోయింది. ఇక్కడ రోడ్ల పక్కనే గుంతలతో వేసి తీస్తున్నారు. ఇక్కడ ఎవరు అడిగే వాళ్ళే లేరా? ఇది ఏం ప్రభుత్వము? ఇది మాకేం అర్థం కావడం లేదు. మాకు దీని గురించి ఏదన్నా న్యాయం చేయాలని ఎవరన్నా అడిగినా కానీ మాకు సమాధానమే లేదు, రెస్పాన్సిబిలిటీ లేదు దీని గురించి. దీనికి మీరు సమాధానము గవర్నమెంటు, మా అధికారులు, ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు ప్రతి ఒక్కరూ దీని గురించి మాకు ఏదో ఒక సమాధానం చేసి మాకు ఇది చేయాలా. దీని గురించి మేము అనారోగ్యం పాలు అయిపోతున్నాము. హాస్పిటల్లో ఖర్చులు పెట్టుకొని అల్లాడుతున్నాం మేము బీదా భిక్ష వాళ్ళు. ఏంది ఇది? ప్రతి ఒక్కరికి ఇదే జరుగుతుంది. అది ఈ విధంగా చేస్తే ఏ విధంగా ఇది?
రద్దు చేయాల్సింది.
ఒక్కరు కానీ పట్టించుకునే ఒక్కరు కానీ స్పందించడం లేదు. ఇక్కడ ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు బండ్లు నిలబెట్టాలి? అర్ధరాత్రి రెండు గంటలకు ఏందండి బండి పోయేది? రెండు గంటలకు, మూడు గంటలకు టైమింగే లేదా దానికి కూడా బండ్లు పోయేదానికి? ఏం పోతాండది, ఏం మాకేం అర్థం కావట్లేదు. నలభై యాభై టిప్పర్లు పోతున్నాయంటే ఇక్కడి నుంచి ఏందండి ఇది? దీని గురించి అడిగే వాళ్ళు లేరా? మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలనేసి ప్రభుత్వ అధికార అధికారులని మేము కోరుతున్నాము. మాకు ఏదో ఒకటి న్యాయం చేయాలి దీని గురించి, ఇసుక మాఫియా గురించి మాకు న్యాయం చేయాలి. అది నమస్తే.
ఇప్పుడు ఇందాక మాట్లాడుతున్నాడు ఓబిలి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి వ్యక్తి. మరి ఇక్కడంతా కూడా ఆ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి వారు వారు ఎందుకు బాధపడుతున్నారంటే, ఈ ఓబిలి పంచాయతీ ఆ గ్రామంలో దాదాపు మూడు వందల ఇండ్లు ఉన్నాయి. మూడు వందల ఇండ్లు ఉన్నటువంటి ఉన్నటువంటి గ్రామంలో ఇక్కడ ఇసుక మాఫియాదారులు రాత్రి పగులు తేడా లేకుండా ఎన్ని ఎన్ని ట్రిప్పులు అంటే అన్ని ట్రిప్పులు ఇసుక ఇదే రూట్లో గ్రామంలో ఉంచి పోవడం జరుగుతున్నది. ఆ ఇసుక పోయే ఆ ఇసుక పోయేటప్పుడు పైనుండి ట్రిప్పుల్లోంచి ఇసుక పడడము, కింద దుమ్ములేయడము, ఆ చుట్టుపక్కల గ్రామాలు ఇల్లులు ఉన్నాయి కాబట్టి ఆ ఇళ్ళల్లోకి పిల్లలు, పెద్దలు, ముసలివారు అందరూ ఉన్నారు కాబట్టి ఆ దుమ్ము బావడం వల్ల డస్ట్ అలర్జీ వచ్చి వాళ్ళకు ఊపిరితిత్తుల్లో నెమ్మి దిగడం వల్ల మామూలుగా కాదు, జ్వరాలు, డెంగీ, మలేరియా ఇవన్నీ వచ్చి దాదాపు ఒక్కొక్క ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు హాస్పిటల్ పాలయ్యి వేలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటుంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ నాయకులు, ఈ ప్రభుత్వం కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ కావచ్చు, అక్కడ సబ్ కలెక్టర్ కావచ్చు, ఎవరికైనా ఈ వీళ్ళ బాధ కన వినపడుతున్నదా కనపడుతుందని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము అడుగుతున్నాం.
జబ్బులు పాలైన జబ్బులు పాలయ్యే వాళ్ళు హాస్పిటల్లో ఉండ ఉన్నారు ప్రజలు. ఇప్పుడు మళ్ళీ ఇసుక మాఫియా దారులు ఎక్కువయ్యి ఇక్కడ రోడ్డు ఉంది కదా, రోడ్డు గ్రామానికి పోయే రోడ్డు పక్కనే కోరి, రోడ్డు పక్కనే కోరి తీసి దాదాపు దాదాపు పది దాదాపు పది పదిహేను అడుగులు లోతున ఈ కోరి తీస్తే ఈ నీళ్లు ఉండంగా అక్కడ ఉన్నటువంటి చిన్నలు పెద్దలు ఎవరైనా కానీ ఈ కోరిలో పడితే పడి ప్రాణాలు కోల్పోతాయని కూడా మేము చెప్తా ఉన్నాం.
आज हनीफ मामा वो फिर वीडियो में हाँ खड़ गया। రోడ్ కాడ రోడ్ పక్కనే రోడ్ రోడ్ కాడ రోడ్ కాడ ఈ సైడ్ రోడ్ కాడ రోడ్డు పక్కనే రోడ్డు పక్కనే.
ఎందుకంటే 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 మేము ఈ ఈ ప్రభుత్వానికి కావచ్చు, ఈ రెవెన్యూ యంత్రాంగానికి కావచ్చు, మేము మేము చెబుతూ ఉన్నాం. ఈ గ్రామస్తులు దాదాపు ఈ ఇసుక మాఫియాదారుల వల్ల ఈ అలర్జీ, డస్ట్ అలర్జీ, ఊపిరితిత్తులు నెమ్ము దిగడం ఇలాంటి జబ్బులన్నీ వచ్చి దాదాపు రెండు నెలల నుంచి మూడు నెలల నుంచి మంచాన పడి అగసట్లు పడుతూ ఉన్నారు. ఈ రోజు నుంచి ఈ ఈ ఇసుక మాఫియా దారులను అడ్డుకట్టేస్తున్నాం. ఇసుక మాఫియా దారులు ఇక్కడికి వచ్చి ఇసుక ఇసుక రీచ్ లేకొచ్చి ఇసుక ఎత్తితే వాళ్ళ ఇసుక ఎత్తితే వాళ్ళపైన కేసులు కట్టాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇసుక ఇసుక ఎత్తితే ఇప్పుడు గ్రామస్తులు కూడా ఈ ఇసుక మాఫియాదారులను తరిమి తరిమి కొడతారని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. తహసీల్దార్కి చెప్తా ఉన్నాం. గతంలో రెండు నెలల క్రితం కూడా మేము ఇదే పనిగా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న గ్రామస్తులకు మరి మరి జబ్బులు వచ్చి మంచాన పడి మరి బాధపడుతూ వేలు లక్షలు ఖర్చు పెట్టుకుంటారని కూడా కూడా తహసీల్దార్ గారికి కూడా చెప్పినాం. తహసీల్దార్ గారు ఒకటే చెప్పింది, మేము ఇక్కడ నుంచి ఎత్తనీయమని చెప్పింది. ఇప్పుడు ఎత్తుదామంటే మీరు ఎలా చూస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు నుంచి కూడా ఈ రోజు కూడా ఇసుక మాఫియా వాళ్ళు ఇక్కడికి వస్తే మీరు వాళ్ళపైన కేసులు కట్టాలా కట్టాలా కట్టకపోతే మేము తహసీల్దార్ కార్యాలయాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా ఈ జన సమీకరణ చేసి ముట్టడిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం కామ్రేడ్స్. నా పేరు జ్యోతి చెన్నయ్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ.